శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం ఎనభై తొమ్మిది. శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. నామార్థము: శివప్రియ శివునికి ఇష్టమైంది, శివపర శివుని కంటే భిన్నమైంది, శిష్టేష్ట శిష్టుల పట్ల ఇష్టం కలది, శిష్ట పూజిత శిష్టులచే పూజించబడేది, అప్రమేయ ఇతరుల ప్రమేయం లేనిది, స్వప్రకాశ స్వయం ప్రకాశం కలది, మనోవాచామగోచర మనస్సు చేతగాని వాక్కు చేతగాని తెలియరానిది. శ్లోకార్థము: అమ్మ, శివునికి అర్ధాంగిగా ఉంటూనే శివునకు అతీతురాలివి, సజ్జనుల యందు ఇష్టము కలిగిన తల్లివి, వారి చేత పూజించబడతావు. కొలతలకు అందని అనంత శక్తివైన నీవు స్వయం ప్రకాశురాలువు, మనస్సు చేత వాక్కు చేత గోచరముగాని మాతవు తల్లి. అద్వైతార్థము: శివప్రియ శివపర ఆది పరాశక్తి అంశ అయిన కుండలిని శక్తి ఎప్పుడు జాగృతమై సహస్రారంలో ఉన్న తనను చేరుకుని ఐక్యమవుతుందా అని శివశక్తి ప్రేమతో ఎదురు చూస్తూ ఉండటాన్ని శివప్రియ అంటారు. శివము సర్వజ్ఞానయుక్తము అయితే శక్తి చైతన్య స్వరూపిణి కావున శివుని కంటే భిన్న ప్రకృతి కలది, అందువలన శివపరా అని కీర్తించారు. శిష్టేష్ట వేదం ప్రమాణంగా స్వీకరించు సద్బ్రాహ్మణులను శిష్టులు అంటారు. మరి ఇంద్రియ చాపల్యం లేక మనో నిగ్రహం కలిగి దైవం పట్ల శరణాగతి పొందిన శిష్టుల పట్ల ఆది పరాశక్తి ప్రీతి కలిగి ఉంటుందని ఆ శక్తిని శిష్టేష్ట అంటూ కీర్తించారు. శివ పూజిత విశ్వశక్తి పట్ల పూజ్యభావంతో ఆరాధించాలి, సాధన చెయ్యాలి, ఉపాసన చెయ్యాలి అని శిష్ట పూజిత అనే నామం సూచిస్తుంది. అప్రమేయ ఆదిశక్తి ఎవరి ప్రమేయం లేకుండా సర్వస్వతంత్ర ప్రవృత్తితో ప్రవర్తిస్తుంది కనుక శక్తిని అప్రమేయాన్ని కీర్తించారు. అలాగే సాధకులు పరమ పూజ్య భావంతో సాధన చేయటం ద్వారాగా మాత్రమే శక్తి జాగృతమవుతుంది. ఏ ఇతర సాధనాల ప్రమేయంతో ఇది జరగదని అప్రమేయ అనే నామం సూచిస్తుంది. స్వప్రకాశ స్వయం ప్రకాశమైంది, తనంత తానుగా అద్వితీయంగా ప్రకాశించేది. అందరిలో ఉండే అంతరంగ ఆత్మస్వరూప జ్యోతిని స్వప్రకాశము అని కీర్తించారు. మనోవాచామ గోచర మనస్సుతో కానీ వాక్కులతో కానీ గోచరము కానిది. మనస్సు చేత ఎంత ఆలోచించినా వాక్కుతో ఎంత స్తుతించినా ఆ దివ్యశక్తిని పొందలేము. అందుకే ధ్యానంలో నోటితో ఏమీ జపించకూడదు, మనస్సుతో ఏమీ ఊహించకూడదు అంటారు. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. అప్పుడే విశ్వశక్తి ఆవాహనం జరుగుతుంది అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.